Hi friends, నేను మీ సూర్య. మనం దుబాయ్ నుంచి తెచ్చిన అత్తరని చెప్పి మన ఫ్రెండ్స్ మధ్యలోకి వెళ్దాం అనుకుంటున్నాం. కాకపోతే ఈలోపు మా ఫ్రెండ్ వచ్చి దీన్ని కాశీ నుంచి తెచ్చిన అత్తరని చెప్పి చెప్పాడు. ఇంక ఇదే ప్రభావంతో మనం ముందుకు వెళ్తున్నాం. ఇది ఒక్కొక్కరి మీద రాస్తే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ వాసన పీల్చి ఒక్కొక్కరి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం రండి.
మన స్పాన్సర్ వాళ్ళు పంపించారు, ఇది చాలా బాగుంది, అద్భుతమైందని. సో దీన్ని ఏంటంటే మనం మన ఛానల్లో ఉన్న అందరికీ దీని గురించి ప్రమోట్ చేద్దామని చెప్పి దీన్ని తీసుకొచ్చాను నేను. సో మీకు మీ ఐదుగురికి రాస్తా, మీ ఐదుగురికి డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది స్మెల్. ఒకరికి వచ్చిన స్మెల్ ఇంకొకరికి రాదు.
ఒకటే కదా?
అదే ఈ స్మెల్ అందరికి రాదు. సో ఒకటే.
ఒకటే కదా?
ఒకసారి అందరూ హ్యాండ్స్ పెట్టుకోండి. నేను చెప్పినప్పుడు స్మెల్ చూడండి, అప్పుడు మీకు ఐడియా వచ్చింది. కొంచెం గట్టిగా లాగండి.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
గట్టిగా లాగాల్సి. ఏం కాదు తమ్ముడు, ఆగు, అప్పుడే స్మెల్ చేయకండి. మొత్తం ముక్కు దగ్గర పెట్టుకొని ఒకసారి లాగండి.
లేదు.
ఆ.
ఏంటన్నా ఎంత ఘాటుగా ఉంది?
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఉల్లిపాయలకు చెందినట్టుంది.
పెళ్ళని చెప్పి దుబాయ్ అన్నాం, అత్తరన్నాం.
ఏంటన్నా ఇది?
తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట.
చేయి కాలిపోతుందన్న, చేయి కాలిపోతుందన్న.
ఏంటన్న దాని పేరు?
నా మోసం అన్న ఇది.
ఇంటికి వెళ్ళే లోపు ముక్కు పడిపోతే హూజ్ రెస్పాన్సిబుల్? ముక్కు పడిపోతే హూజ్ రెస్పాన్సిబుల్?
కాలిపోతుంది. మా అమ్మ నాన్న మామే చాలా ఆశలు పెట్టుకుని ఉంటారు. ఇప్పుడు ఇలా ముక్కుబడి అలా పడిపోయి మీరు కిడ్నాప్ చేసేస్తే,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
పోయి మీరు కిడ్నాప్ చేసేస్తే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మా ఇంటికి నేను ఒక్కడే అన్న చిన్న కొడుకుని.
స్మెల్ చేసాం.
చేశారన్న.
ఏది చెయ్యి.
పోగొట్టు తుడిచా కూడా.
సరే, ఇదిగో వచ్చి.
వద్దన్న, వద్దన్న.
ఇలా
ఓకే బ్రో, బాగుంది.
ఇంకోసారి స్మెల్ గట్టిగా చూడండి బ్రో. అనండి.
బాగుంది bro.
Very interesting, but I don't care.
అని అంటే
ఓకే బ్రో, బాగుంది. ఓకే బ్రో, బాగుంది.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఏంటిది?
గట్టిగా తాగు.
బ్రో బాగుంది.
బాబు నీకు నమస్కారం, ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఏమిటి?
గట్టిగా.
గట్టి పీల్చు.
Wow, nice, very nice.
అబ్బా, why is going నేను పక్క side. Very good, enjoy enjoy.
ఇక్కడ పెట్టు ముక్కు దగ్గర.
చింటి మీరు స్మెల్ చూసి మాకు ఫ్లేవర్ చెప్తే చాలు. దీన్ని మీ
ఏం అర్థం కావట్లేదు, ఏం అర్థం కావట్లే.
గట్టి పీల్చు.
ఎలా ఉంది సార్?
రకరకాలుగా ఉంది మాస్టర్.
అబ్బో.